చాలామంది ఆశీర్వాదాలు పొందుకున్నారు, కానీ వాటిని కాపాడుకోలేకపోయారు. వాటిని తన్నేశారు, వాటిని పొడగొట్టుకున్నారు. పొందుకునే వరకు మాత్రం ఏడుస్తూ ఉంటారు, కన్నీరు కారుస్తూ ఉంటారు. పొందుకున్న తర్వాత దాన్ని అలక్ష్యం చేస్తారు, అశ్రద్ధ చేస్తారు. దేవుని కృపావరాలు అనేకం, కానీ వాటిని పొందుకున్న వారు అశ్రద్ధ చేస్తూ ఉన్నారు. అలా అశ్రద్ధ చేయటానికి వీలు లేదు. శ్రద్ధ కలిగి వాటిని కాపాడుకోవాలి. కావలి వాని వలె నీకు ఇచ్చిందంతా కాపాడుకోవాలి. నీ భక్తి ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? నువ్వు ముందు ఎలా ప్రార్థించావు, ఇప్పుడు ఎలా ప్రార్థిస్తున్నావు? కడుపు నిండిన తర్వాత ఒక మాట, ఆకలితో ఉన్నప్పుడు ఇంకో మాట, ఇలా ఉండకూడదు. కడుపు నిండినప్పుడైనా ఆకలితో ఉన్నప్పుడైనా ఒక మనుష్యుడు ఒకే విధంగా ఉండాలి. అలాంటి స్థిరత్వం కలిగిన మనస్తత్వం ఒక మనిషికి ఉంటే గనక దేవుణ్ణి అడిగినప్పుడు ఆయన స్వాస్థ్యం ఇస్తాడు. అంతేకాదు, భూమిని దిగంత వరకు సొత్తుగా ఇస్తానని మాట్లాడుతున్నాడు. దేవుని కృప మన ఎడల హెచ్చుగా ఉంది గనక ఈ ఉదయకాల సమయంలో మనం ఏ పరిస్థితుల్లో ఏ మార్గంలో నడుస్తే దేవుని యొక్క కృపను, ఆయన ఆశీర్వాదమును, ఆయన యొక్క స్వాస్థ్యమును పొందుకుంటామో వినిపింపబడింది.